ఏంటి, ఏంటి? అదే టెన్షన్ పెట్టు. దీన్ని జూమ్ చేసుకోండి. అందరికీ నమస్కారం అండి. నేనండి డాక్టర్ బుగ్గ ఆంజనేయులు, మదర్ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుడిని. సో, ఇంతకు క్రితం నేను చాలా సేవలు చేశాను పబ్లిక్కి. సోషల్ సర్వీస్ అంటే చాలా ఇష్టం నాకు. అందువల్ల నేను మదర్ చారిటబుల్ ట్రస్ట్ అనేది ఒకటి క్రియేట్ చేసుకొని, నేను దాన్ని రిజిస్టర్ చేయించేసి, దానికి ట్రస్ట్ మెంబర్స్ని అందరినీ ఏర్పాటు చేసుకొని, నా ఓన్ అమౌంట్తో నేను ఇంతకుముందు సేవలన్నీ చేశాను. వృద్ధులకు, వికలాంగులకు, పేద పిల్లలకి వాళ్ళు ఎడ్యుకేషన్ కోసం కానీ, పేద పిల్లల ఎడ్యుకేషన్ కోసం కానీ, వృద్ధులకు మెడికల్ పరంగా మెడికల్ క్యాంపులన్నీ పెట్టించేసి ఇలాంటి సేవలన్నీ నేను చేసేవాడిని. సో నాకు సపోర్టింగ్ లేక నేను ప్రస్తుతానికి కొన్ని రోజులు సర్వీస్ చేసి ఆపేశాను మదర్ చారిటబుల్ ట్రస్ట్ని. తిరిగి ఇప్పుడు పవన్ కుమారు, నరసింహులు, రమేష్, వచ్చేసి నవీన్, ఇలాంటి వాళ్ళందరూ, "సార్, మేముంటాము మీ వెనక, మీరు నడిపించండి, మదర్ చారిటబుల్ ట్రస్ట్ అనేది ఆపొద్దండి, పబ్లిక్ సర్వీస్ కదా ఇది, ప్రజలకి ఉపయోగపడేటట్లు చేద్దాము, మేము ఉంటాము, మీ వెంట మేము ఉంటాము" అనే నినాదంతో వీళ్ళు వచ్చారు ఈరోజు. వస్తూ పవన్ కుమార్ అనే వ్యక్తి ఇంతకుముందు నేను చేసిండే మదర్ చారిటబుల్ ట్రస్ట్ సేవలకి నాకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ప్రజెంట్ చేసి శాల్వాతో సత్కరించాడు ఆయన. చాలా థ్యాంక్స్ ఆయనకి. నెక్స్ట్ వచ్చేసి నేను కూడా ఇలాంటి సేవలు తిరిగి వీళ్ళ ప్రోత్సాహంతో చేద్దాం అనుకుంటున్నాను. అనివార్య కారణాల వల్ల అప్పుడు చేయలేకపోయాను కొన్ని రోజులు చేసి. ఇప్పుడు దాన్ని మళ్ళీ పునరుద్ధరించాలని అనుకుంటూ వీళ్ళందరి సహకారంతో మొదలు పెట్టాలనుకుంటున్నాను. నమస్తే.
10 సంవత్సరాల కిందట మదర్ చారిటబుల్ ట్రస్ట్ అనేది సార్ స్థాపించినాడు. కొన్ని కారణాల వల్ల మధ్యలో ఆగిపోయింది. ఇప్పటి నుంచి కంటిన్యూ చేయాలని సార్ని కోరుతున్నాము. ఇప్పటి నుంచి ఇంకా సార్, ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన సార్కి ధన్యవాదాలు.
Okay Pavan, thank you, thank you very much.
10 సంవత్సరాల కిందట మదర్ చారిటబుల్ ట్రస్ట్ అనేది సార్ స్థాపించినాడు. కొన్ని కారణాల వల్ల మధ్యలో ఆగిపోయింది. ఇప్పటి నుంచి కంటిన్యూ చేయాలని సార్ని కోరుతున్నాము. ఇప్పటి నుంచి ఇంకా సార్, ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన సార్కి ధన్యవాదాలు.
Okay Pavan, thank you, thank you very much.